ఆ తర్వాత ఈయన మీ ఆంధ్రాలో బాగా ఫేమస్, సాయిబాబాని పరిచయం చేసిన మహానుభావుడుగా గుర్తింపు పొందిన ఎక్కిరాల ఎక్కిరాల భరద్వాజ్.
భరద్వాజ్, అకిరాల భరద్వాజ్ మాస్టర్.
ఆ మహానుభావుడు ఈయన గురించి నాకు చెప్పాడు. ఈ అనుభవాలన్నీ నాకు ముందే ఉన్నాయి, ఉన్నాయని ఆయనకు తెలియదు. మీరు అందరూ యోగులను చూస్తూ అందరితో తిరుగుతారు కదా, ఒక విచిత్రమైన యోగిని మీరు ఎప్పుడైనా చూసారా అన్నాడు. ఎవరైనా అంటే ఇట్లా తణుకులో ఉంటాడు. ఆ తణుకుది ఏం భాగ్యమో కానీ ఒక దిక్కు ఈ చివటమమ్మ గారు, ఒక దిక్కు ఆయన. ఇప్పుడు ఈ రీసెంట్గా ముప్పై నలభై ఏండ్లుగా ఆ మౌనస్వామి అన్న పేరు మీద ఆయనకు మౌనస్వామి, చిన్న మౌనస్వామి రమణాశ్రమం అని పెట్టుకున్నాడు.
రమణ రమణాశ్రమం,
ఆయన పేరు ఎక్కడా బయటికి లేదు. అంత మూడు విధాలుగా అవధూతలతో నిండిన మహత్తర ప్రదేశంగా ఉంది ఆ తణుకు. ఇంకా కొంచెం దూరంలోకి పోతే మీరు ఆ ఏనుగు మహల్ అనే ఊరు వస్తుంది. తణుకుకు పెద్ద డిస్టెన్స్ ఏం కాదు అది.
స్వామి ప్రణవానంద.
మహానుభావుడు, ఆ మహానుభావుడు చేసిన విచిత్రాలు. అందుకే మీ ఆంధ్ర అంటే మాకు ఇంత విచిత్ర ఇష్టం. సాధారణ మహానుభావులు లేరు.
ప్రణవానంద గారు లేకపోతే ఇప్పుడు చైనా బార్డర్ సర్వే లేదు, మానస సరోవరం రూట్లు తెలీదు, మానస సరోవరం కైలాస పర్వతం ఎలా ఉందో తెలీదు. ఆయన ఉన్నన్ని రోజులు గుర్తించాల, ఆయన వెళ్ళిపోయిన తర్వాత పద్మశ్రీ ఇచ్చారు. అది రీసెంట్గా కూడా ప్రణవానంద గారి గురించి ఇది ఒంటిపైన కాషాయం జోలిలో తుపాకీ అని ఒక డాక్యుమెంటరీ కూడా వచ్చింది.
పద్మ ఆయన అంటే ఆయనను అర్థం చేసుకోవచ్చు. ఆయనకున్న తృష్ణ ఆ మానస సరోవరాన్ని లోకానికి బాగా పరిచయం చేయాలి. ఎన్ని రూట్లలో పోవచ్చని ఇరవై ఏడు వివిధ మార్గాలలో పోయి వచ్చాడు. పోవడం కాక ఎవరికీ సాధ్యం కాదు. మానస సరోవరం దగ్గరనే టెంట్ వేసుకొని ఒక సంవత్సరం మూడు నెలలు ఆడ మంచు ఎట్లా పేరుకుంటుంది, ఎట్లా కరుగుతుంది, అక్కడ మధ్యలో ఉన్న ద్వీపాలు రెండా మూడా, అక్కడ దొరికే ఫాసిల్స్ ఏంటి. ఆయనలో వైజ్ఞానికుడు ఉన్నాడు, మహాయోగి ఉన్నాడు. మహానుభావుల పుట్టిల్లు మీ ఆంధ్రప్రదేశ్ ఒకళ్ళు అని చెప్పేకలేదు. అట్లా ఈ ఎక్కిరాల భరద్వాజు ఆయన గురించి చెప్తూ, ఆయన ఉన్నారు ఇప్పుడు తణుకులో, ఒకసారి వెళ్ళి చూసి వస్తాము. పోతే ఆ సమయానికి ఆ మహానుభావుడు లేడు. ఆయన దగ్గర ఉన్న ఇంకొక విచిత్రమైన లక్షణము, ఎవరైనా వస్తున్నారు తనను చూసేదానికి, సంథింగ్ వాంటెడ్ అని వస్తున్నారు అంటే పది నిమిషాల ముందు ఆ ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోతుంది. పది నిమిషాలే అయి ఉంటుంది, కానీ ఆ ఊరంతా ఎతికి తిరిగినా ఆయన మళ్ళీ ఎక్కడా కనపడ్డు. ఆ వచ్చినోడు ఎవడు ఇంకా విసిగి వేసారి ఒక దినం ఉండి చూడలేక ఇంకా ఈయన కనపడ్డు అని వెళ్ళిపోతే, వెళ్ళిపోయిన పది నిమిషాలకంతా మళ్ళీ ఇంటి దగ్గరికి ఆ వీధిలో నడుచుకుంటూ వచ్చి ఇంట్లో వచ్చి కూర్చుంటాడు.
మిస్టీరియస్లో మిస్టీరియస్. కానీ ఈ తనకు ఏరియాను పవిత్రం చేయాలన్న ఒక్క ఇంటెన్షన్ పెట్టుకొని తన ఈ శరీరాన్ని అక్కడ వదిలాడు వీళ్ళ గుర్తుగా. ఎందుకంటే బాగా పాపులర్ అయిపోయాడు అక్కడ. అక్కడ ఆ శరీరాన్ని
ఉండ ఉండ్రాజవరంలో
నా ఉద్దేశంలో ఆయన సాధించిన దాంతో ఆయనే వెక్స్ అయిపోయాడు. ఎన్నాళ్ళు ఈ బతకడము, ఎన్నాళ్ళు ఈ తిరగడము, ఈ కట్టెని ఇట్లా మార్చుకుంటూ ఉండడము అన్న ఆయనకే ఏమన్నా వెక్స్ కలిగిందేమో. భీష్ముడిలాగా ఇచ్చామరణం అన్నట్ల ఏమీ లేకుండా అతి సుఖంగా నన్ను అక్కడ చేయండి ఉండ్రాజవరంలో అని చెప్పి, ఆ స్థలము పొలము అంతా ఆయనదే. ఆయనకు ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ ఇండ్లు ఉన్నాయి. ఇంకొక లాస్ట్ తమాషా ఇన్సిడెంట్, అదే కాకరపర్రు అనే ఊర్లో ఇట్లా అట్లా చూసి ఏమో పెద్ద వాస్తుశాస్త్రజ్ఞులాగా ఈ స్థలం చాలా అద్భుతంగా ఉంది, ఇక్కడ ఇల్లు కట్టుకుంటే చాలా బాగుంటుంది అని ఆ మేస్త్రీలను వాళ్ళను పిలిచి తనే ఇంటి ప్లాన్ గీసి ఇట్టిట్లు ఉండాలా ఇట్టిట్లు ఉండాలా అన్నాడు. ఫస్ట్ స్లాబ్ అయింది, రెండో స్లాబ్ పనులు జరుగుతాడు. ఈయన ఎక్కడి నుంచో వచ్చాడు. వచ్చి నేను చెప్ మహావిశ్వరూపం, నేను చెప్పింది ఏంది, మీరు కట్టింది ఏంది? అయ్యా నువ్వు ఇచ్చిన ప్లాన్ ప్లాన్ తీసి పారే చించి పారేసి, నేను ఈ రూమ్ ఈడ ఉండమంటే ఈ రూమ్ ఈడ కట్టినారు, ఇది కూల్చేయండి స్వామి, అది కూలిస్తే పైది కూడా పడిపో పడితే పడేది, కూల్చేసి కట్టేయండి ఆ మాట చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత వచ్చాడంట. వచ్చి నేను ఈ పక్క చూపిస్తే మీరు ఈ పక్క కట్టినారు అట్లా చెప్తూ చెప్తూ పది ఏండ్ల ఆ ఇంట్లో నిర్మాణం అయింది.
పది సంవత్సరాలు
తన కోసమని కట్టుకున్న ఇల్లు. ఎప్పుడైనా తను వస్తే అంటే ఆయన సత్యనారాయణ రాజు గారు చెప్పేవాడు, ఆయన ఇంట్లోనూ పడుకునేవాడు కాదు. ఈ ఇంటి బయట ఒక చెట్టు కింద నులక మంచం వేసుకొని అక్కడ పడుకునేవాడు. కింది ఇల్లు రెడీ అయింది. ఈ కొట్టడాలు కూల్చడాలు పెట్టడాలే జరుగుతాండే. పది ఏళ్ళు అయినాక గృహప్రవేశ ముహూర్తం వచ్చింది. వస్తే ఒక దంపతులు పళ్ళెంలో కత్తి అదేమో పట్టుకుంటారు కదా కటింగ్, ఆయన పట్టుకొని వస్తే నేనేంది కట్ చేయండి మీరే అని. ఆయన ఒక మాట చెప్తే ఇంకా రెండో మాట లేదు. మీరు స్వామి మీరు కదా అది ఇది అని ఎవరు ఎదురు చెప్పరు. చూసి మమ్మల్ని అని చెప్తాను కదా కట్ చేయండి అన్నాడు. కట్ చేసినాక ముందు కుడికాళ్ళు లోపల పెట్టి లోపలికి పండి అన్నాడు. మీరు పోయినారుగా మీ ఇల్లు అది నాది కాదు అని చెప్పేసి బయటికి వెళ్ళేసి.
అది పదేళ్ళు కట్టించుకున్న ఇంటిని
ఈ పదేళ్లలో ఎన్నిసార్లు వచ్చి దాన్ని ఎన్నిసార్లు ఇది చేశాడో, మార్పులు చేర్పులు చేశాడో అంతా చేసి విచిత్రము ఆ ఇంటిలోకి పోయిన సంవత్సరం లోపల ఆ భార్యాభర్తలు కాలం చేస్తారు. ఆ ఇల్లు ఇప్పటికీ ఖాళీ పడింది.
వాళ్లకు అక్కడ ఆ ముక్తి కలిగించేదానికి, ఈ సత్యనారాయణ రాజుకు ఒక వే చూపించేదానికి, అట్లా చాలామందికి అక్కడున్న వాళ్లకు ఒక దారి చూపించేదానికి ఆయన అక్కడి మనిషి ఇక్కడికి ఇట్లా వచ్చాడు. తాను ఏమని ఎవరికి గుర్తు పెట్టలేకుండా. ఇది కేవలం నా అభిప్రాయం.
అలాంటి మహానుభావుడు మళ్ళీ ఉపనయనం ఎందుకు చేసుకున్నాడు? ఇంత ఇంత లైఫ్లో ఉన్న తర్వాత
బెస్ట్ క్వశ్చన్. ఆయన
ఆయన మళ్ళీ ఇక్కడ వచ్చేసి అహోబిలంలో ఉపనయనం చేసుకున్నారంటే ఇంత ఇన్ని సంవత్సరాల మహాయోగి ఉపనయనం చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు. ఆయన ఆ సిద్ధత్వం పొందేదానికి మూల కారణం మహాగాయత్రి పఠనం, సంధ్యావందన అనుష్ఠానం వేరే, మహాగాయత్రి ఆయన పఠనం చేసేవాడు. అంటే ఈ శరీరంలోని ఇరవై నాలుగు తత్వాలను తన కంట్రోల్లోకి తెచ్చుకునే శక్తి గాయత్రిలో ఉంది. గాయత్రిలో మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయి. విరజ బ్రహ్మ విరజ గాయత్రిని, నవార్ణవ గాయత్రిని, మహాగాయత్రిని, అది కొన్ని సిద్ధపురుషుల లెవెల్లో ఉంటాయి. ఆయన అది చేసి ఇన్నాళ్ళు ఉండి, ఓహో ఇట్లా ఉండడం తప్పు, భగవత్ నిర్ణయము ప్రకృతికి విరుద్ధమని తనకు తానే తెలుసుకొని దాని నుంచి ఉపసంహారం చేసుకునేకి అక్కడ అహోబిళం పోయి మళ్ళీ గాయత్రి తీసుకొని, మామూలు గాయత్రి తీసుకొని దాన్ని ఉద్వాసన, సన్యాసమైనాక మళ్ళీ దాన్ని కూడా ఉద్వాసన చేయాలి కదా, అది చేసేసి దాని నుంచి విముక్తమయ్యాడు. భలే రహస్యం బయటికి తీశారు మీరు. దేంతో అయితే ఆ సిద్ధిని ఆయన పొందాడు, ఆ సిద్ధిని మళ్ళీ వదులుకునేదానికి ఇక్కడ ఈ ఊరికి ఆ విశేషత కల్పించేకి, ఆ ఉండ్రాజవరానికి విశేషత కల్పించేకి తన ఒళ్ళును అక్కడ వదలాలనుకో. అది కనీసం అంటే ఎట్లా లేదన్నా ఐదారు ఏడు వందల సంవత్సరాల ఒళ్ళు.
ఐదు ఆరు వందల సంవత్సరాల ఒళ్ళు.
ఆయన ఏ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళప్పుడు ఏ గురువు గారి దగ్గర ఆ కాలంలో ఈ ఇరవై నాలుగు తత్వాలను స్టాగ్నేట్ చేసే గాయత్రి తీసుకున్నాడు అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే గాయత్రిలో మాకు కూడా ఒక రెండు మూడు స్టెప్పుల దాకా కొంచెం పరిచయం ఉంది కొంతమంది మహానుభావులతో, లైక్ పండిత శ్రీరామ శర్మ లాంటి వాళ్ళు, ఈయన ఇట్లాంటి వాళ్ళతో.
గాయత్రి బయటికి ఒక విధంగా కనపడితే దాని పేరే గాద గాయతాం తరణం తా తర ఇతి గాయత్రి అంటాం కదా. కానీ ఆ గాయత్రిలో ఉన్న ఇంకొక విశేష టెక్నిక్ ఉంది. అంటే ఈ ఒళ్ళులోని ఇరవై నాలుగు తత్వాలను ఎక్కడి అక్కడికే నిలబెట్టుకోవడమే కాకుండా దాన్ని అవసరమైనప్పుడు పైకి కిందికి తీసుకోపోగలిగిన స్థాయి. అంటే ఆ గాయత్రి ఉచ్చారణలో తేడా. వీటన్నిటిని బట్టి ఆయన పేరు సుధీంద్రబాబు అని పెట్టుకున్నాడు. ఇక్కడ పరిచయాన్ని తన పేరు సుధీంద్రబాబు అని డిక్లేర్ చేసుకున్నాడు ఒక వ్యక్తి అంటే ఆ పేరులో సుధీ ధియోయోన ప్రచోదయాత్ ఆ లింకు అక్కడ ఉంది.
సుధీంద్ర బాబు. సు రీ కాదు.
ధియోయోన ప్రచోదయాత్ లాస్ట్లో వస్తుంది. ఆ మామూలు ధీ కాదు, సుధీంద్రబాబు అని తన పేరు తానే తన రహస్యాన్ని అక్కడ ఆ పేరులోనే దాచిపెట్టి పెట్టుకున్నాడు ఆ మహానుభావుడు. మహాసాధకులైన వాళ్ళు ఇంతకన్నా గొప్పగా తెలుసుకోగలరు. మా ఈ చిన్న మందబుద్ధికి ఆ మాత్రం సూచన అనిపించింది.